1947 బ్రిటిషర్స్ మన దేశాన్ని వదిలిపెట్టి వెళ్లారు. అప్పుడు మన దేశం డెమోక్రటిక్ గా మారింది. అందులో నుంచి కొన్ని రాష్ట్రాలు ఇంకా కింగ్డమ్ గానే ఉన్నాయి. అందులో నుంచి ఒక రాష్ట్రం హైదరాబాద్ దక్కన్. దీన్ని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పాలించేవారు. ఉస్మాన్ అలీ ఖాన్ పాలన ఎలా ఉండేదంటే, హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ రెవెన్యూ జనరేట్ అయినా అదంతా తీసుకువచ్చి హైదరాబాద్ సిటీ డెవలప్ కోసమే పెట్టేవారు. దీంతో ప్రజలందరూ అసహనంగా ఉన్నారు. కింగ్డమ్ నుంచి డెమోక్రసీ కోసం ఎదురు చూసే రోజులు. అప్పుడు వల్లభాయ్ పటేల్ మిలిటరీని తీసుకొచ్చి ప్రజల సహకారంతో నిజామును ఓడించి ఈ హైదరాబాద్ దక్కన్ కూడా మన భారతదేశంలో కలుపుకున్నారు 1948లో. పూర్తి ఇండియాలో ఈ హైదరాబాద్ రిచెస్ట్ స్టేట్ గా ఉంది. ఎందుకంటే బ్రిటిషర్స్ దీన్ని టచ్ కూడా చేయలేదు కనుక. ఆంధ్రను బ్రిటిషర్స్ పాలించారు కాబట్టి అక్కడి వాళ్ళు చదువులో ముందే, తెలివిలో ముందే, వ్యాపారంలో కూడా ముందే. ఈ హైదరాబాద్ ను నిజాం పాలించాడు.